హల్లెలూయా, హల్లెలూయా. సంతోషంగా ఉన్నవారు కొద్దిగా రెండు హస్తములతో చెప్దాం హల్లెలూయా. ఇక్కడ చేరి కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట నా ప్రేమ వందనాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే నాకు ఎంతో అవకాశాన్ని కల్పించిన మొట్టమొదటిగా నా దేవాతి దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞుడనై ఉన్నాను. అలాగే ఈ సంఘ కాపరి గారు సురేష్ బాబాయ్ గారికి, అలాగే ఎస్తేరమ్మ గారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఒక పది నిమిషాల లోపు నా యొక్క చిన్న వ్యక్తిత్వ సాక్ష్యాన్ని నేను పంచుకొని వాక్య భాగంలోకి వెళ్ళాలని నేను ఆశపడుతున్నాను. నా పేరు వచ్చేసి కొమ్మినేని ఉదయ్ చౌదరి. అయితే మాది చిన్న పల్లెటూరు వణుకూరు. నేను చిన్నతనం నుండే దేవునిలో ఎదగాలని, చిన్నతనం నుండే నేను దేవుని పరిచర్య చేయాలని మా అమ్మమ్మ గారి ఆశ. మా అమ్మమ్మ గారు వణుకూరు ఇరవై రూపాయలకి అద్దెకు వచ్చారు. అద్దెకు వచ్చిన ప్లేస్లోనే మూడు వందలు పెట్టి ఆ యొక్క స్థలాన్ని కొని కింద ఇల్లు పైన చర్చి కట్టడం జరిగింది. అయితే చిన్నతనంలోనే మా తల్లికి చెప్పారంట, నీ గర్భమునందు ఒక కుమారుడు పుట్టబోతున్నాడు, ఆ కుమారుడిని నీ సేవకి ఇవ్వాలి అన్నప్పుడు మా తల్లిగారు అన్నారంట, ఇప్పుడు వరకు మీరు చేస్తున్నది మేము చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు మా బాబును కూడా, మా బాబు పుడతాడో బాబు పుడ పాప పుట్టిదో ఎవరికి తెలియదు, మా బాబును కూడా ఇప్పుడు మీలాగా ఇబ్బంది పరచాలి అని అనుకుంటున్నారా అని మా అమ్మమ్మ గారితో మా తల్లిగారు అన్నప్పుడు, తండ్రి చేయలేని సేవ కుమారుడి ద్వారా జరిగిస్తాను అని దేవుడు అమ్మమ్మ గారితో మాట్లాడారంట. హల్లెలూయా. మా నాన్నగారు కూడా వైజాగ్లో బైబిల్ కాలేజ్కి వెళ్ళి అక్కడున్న చదువును చదవలేక, అక్కడ చేయవలసిన పనులు చేయలేక గోడ దూకి వచ్చేసారు. అయితే నేను చిన్నతనము నిన్నప్పుడే, నేను పుట్టినప్పటి నుండే నాకు ఎడమ కాలు పనిచేయదు, పాకేవాడిని, నడిచేవాడిని కాదు. మా తల్లిగారు అనుకున్నారంట, కుంటివాడు పుట్టాడు, ఏంటి ఈ బాబు ఇలా నడుస్తున్నాడు. అలాగే మూడు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు మాది అప్పుడు ఒక షెడ్ ఉండేది, తర్వాత ఒక పూరి గుడిసె ఉండేది. ఆ సమయంలో మా అమ్మమ్మ గారు కొవ్వెత్తులు రెండు వెలిగించుకొని, అరే కరెంటు పోయిందని చెప్పి నడుచుకుంటూ సంఘంలోకి వెళ్తున్నారు, చర్చిలోకి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు నేను కూడా పాక్కుంటా మా అమ్మమ్మ గారు వెనకాల వెళ్తూ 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 మా అమ్మమ్మ గారు చీర ఒకేసారి లాగేసరికి ఎలా వెనక్కి తిరిగారంట. వెనక్కి తిరగంగానే ఆమె చేతిలో ఉన్న రెండు కొవ్వొత్తులు నా కంట్లో పడిపోయినాయి. ఆ మైనం కంట్లో పడిపోయినప్పుడు నా కళ్ళు ఇలా మూసుకుపోయినాయి, తెరవట్లేదంట. నన్ను అలాగే తీసుకుని వెళ్ళి చర్చిలో కూర్చోబెట్టి, అయ్యో ఈ బాబు ఏంటి ప్రభువా, నీకోసమే మేము సమర్పించుకున్నాం, మరి ఏంటి బాబు కళ్ళల్లో ఇలా మైనం పడిపోయింది అని బోరున ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తుంటే, వారు చేసిన ప్రార్థన ద్వారా గంట లోపలే ప్రభు నాకు స్వస్థతను అనుగ్రహించాడు. హల్లెలూయా.
అలా జరుగుతుంది నా నా జీవితం కూడా అలాగ వెళ్తుంది. చిన్న కాలం నుండి మా తల్లిదండ్రులు, మా మామయ్య గారు, మా అమ్మమ్మ గారు అందరూ దేవుని పరిచర్యలో ఉన్నారు. ఇలా వెళ్తున్న సమయంలో మూడో తరగతి చదువుతున్నప్పుడు బాగా విపరీతమైన కడుపులో నొప్పి వచ్చింది. మీకు తెలుసు కదా, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళటానికి ఎన్నో మారాలు చేస్తారు. కడుపులో నొప్పి వస్తుందమ్మా, తలనొప్పి వస్తుంది, జ్వరం వస్తుంది అని. అలాగే నేను స్కూల్కి వెళ్ళిపోయాను. బాగా విపరీతమైన కడుపులో నొప్పి నాకు వస్తుంది. ఆ సమయంలో మా ఆఫీస్ రూమ్కి వెళ్ళి స్కూల్లో ఇలా బాగా కడుపులో నొప్పి వస్తుంది అని చెప్పి ఏడ్చి ఏడ్చితే వారు వామ్ ఇచ్చారు. వామ్ ఇచ్చినాక దాన్ని తిన్నాను, మళ్ళీ వెళ్ళాను, స్కూల్లో బెంచ్ మీద పడుకున్నాను. అలా నాలుగైదు సార్లు వామ్ ఇచ్చారు. తింటా ఉన్నాను, వెళ్తున్నాను, పడుకుంటున్నాను, ఏడుస్తున్నాను. కిందకు వచ్చి బాగా ఏడ్చాను, నాకు బాగా కడుపులో నొప్పి వస్తుంది, మా అమ్మ నాన్నకి ఫోన్ చేయండి అంటే ఆ సమయంలో మా మామయ్య గారికి ఫోన్ చేశారు. అప్పుడు మా మామయ్య గారు వచ్చి, ఎరా స్కూల్ ఎగ్గొట్టడానికి బాగా కారణాలు, నీకు బాగా కారణాలు చెప్తున్నావు అని చెప్పి తీసుకొని వెళ్ళి ఒక కొబ్బరి నీళ్ళ బాటిల్ నాకు ఇచ్చి వెళ్ళిపోయారు. వారి పరిచర్యకు వారు వెళ్ళిపోయారు. వారు చెప్పారు, మేము ప్రార్థన దగ్గర ఉన్నాము, మా దగ్గరికి నువ్వు రాబాక అని. ఆ సమయంలో బాగా విపరీతమైన ఏడుపు, బాగా ఆ కొబ్బరి నీళ్ళు తాగుతున్నాను, పెద్ద పెద్ద వాంతులు అయిపోతున్నాయి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. మా నాయనమ్మ గారు అంటే మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మగారు ఇప్పుడు కూడా సజీవంగా ఉన్నారు. ఆమె నడుచుకుంటా పరిగెత్తుకుంటా వెళ్ళి వీళ్ళు ఎక్కడైతే ప్రార్థన పెట్టారో అక్కడికి వెళ్ళి, బాబు బాగా ఏడుస్తున్నాడు అయ్యా, కన్నీళ్ళు పెడుతున్నాడు, బాగా వాంతులు అవుతున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని వాళ్ళకి చెప్తే వారు వచ్చి అప్పుడు నన్ను తీసుకొని వెళ్ళి కిమ్స్ హాస్పిటల్లో కూర్చోబెట్టారు. ఆ సమయంలో వారు మామూలుగా ఏం లేదు బాబుకు తీసుకువెళ్ళిపోండి అన్నారు. ఇది తరతరాలుగా మా ఈ యొక్క జనరేషన్లో మా మామయ్య గారికి, తర్వాత మా నాన్నగారికి, నాన్నగారు వాళ్ళ అన్నయ్య గారు అలా పిల్లోడికి అందరికీ కూడా ఈ యొక్క కడుపులో నొప్పి అనేది, కామెర్లు అనేది ఇలా వస్తూ ఉన్నాయి. మా నాన్నగారికి ఫోన్ చేసినప్పుడు త్వరగా ఎక్స్రే తీపించండి, ఇప్పటికే ఇద్దరు బిడ్డలను మేము కోల్పోయాం, మా అన్నయ్య గారి బిడ్డను కోల్పోయాం, మా మామయ్య గారిని బిడ్డని మేము కోల్పోయాం అని ఎక్స్రే తీపిస్తే, ఎక్స్రే తీసిన వెంటనే ఆ స్ట్రెచ్చర్లో అలా పడుకొని పెట్ పడుకోబెట్టుకొని వెళ్ళిపోయి హాస్పిటల్లో అలా ఇంజక్షన్ ఇచ్చేసి నా యొక్క ఇటువైపు భాగాన్ని కోస్తే, కోసిన సెకండ్కి పేగు పగిలిపోయింది. మీ బాబు బతకడు, మీకు బాబు బతకడు అని చెప్పారు. ఆ సమయంలో సంఘస్థులు, మామయ్య గారు వీళ్ళందరూ వేడుస్తూ హాస్పిటల్లోనే మోకాళ్ళు వేసి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ప్రభువా, నీ సేవకై కుమారుని సమర్పించుకున్నాం, నీవు గొప్ప కార్యములు చేయగలిగిన దేవుడవు, నీవే బిడ్డని స్వస్థపరచు అన్నప్పుడు హాస్పిటల్లో ఆపరేషన్ అంతా అయిపోయింది, మేము చెప్పలేము అన్నారు. ఆపరేషన్ అంతా అయిపోయిన తర్వాత నేను అలా బెడ్ మీద పడుకొని అలా చూస్తూ ఉన్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు డాక్టర్స్ అన్నారు, అయ్యా చచ్చిపోయాడు అనుకున్నాం, ఒక్క పది నిమిషాలు కానీ లేట్ అయి ఉంటే మీ పిల్లోడు మీకు దక్కేవాడు కాదు.
మీ దేవుడు ఎవరో గొప్పోడయ్యా అని చెప్పారంట. రెండో అద్భుతం ప్రభు నా జీవితంలో చేశాడు. అలాగే చిన్నపిల్లలప్పటి నుండి ప్రార్థనలో ఉంటున్నాం, తర్వాత లోకంలో ఉంటున్నాం, అలా తిరుగుతున్నాం. చాలా సంతోషంగా నా జీవితం కొనసాగుతుంది. కొద్దిగా వయసు పైపడేసరికి కుర్రోళ్ళం కదా, కొద్దిగా మంచి మజా కావాలని బండి మీద రైడింగ్ చేస్తున్నాం. అలా వెళ్తున్నాం, చాలా స్పీడ్, ఎయిత్ క్లాస్లో స్పీడ్ వెళ్తుంటే ఎదరు నా ఫ్రెండ్ తోలుతున్నాడు. అరే ఓ తోలబాకరా, ఓ తోలేమంటే మనం ఎక్కడైనా పడిపోతామేమో. నీకేం కాదు మామ, నువ్వు కూర్చో, నేను మంచిగా తోలుతానని చెప్పి వంద నూట ఇరవైలో పోరంకి తాడిగడప ప్రాంతాలు మంచి స్పీడ్ మీద వెళ్తున్నాం. వెళ్తా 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 ఒకేసారి ఎదురున్న ట్రాక్టర్ని గుద్దాడు. గుద్దంగానే అసలు నన్ను ఎవరు పడేశారో నాకైతే తెలియదు కానండి, నేను ఇటువైపు పడిపోయా. పడిపోగానే నా ఎడంకాలు వెళ్ళి ఆ యొక్క కరెంట్ పోలుకు తగిలింది. తగలగానే నా ఫ్రెండ్ అక్కడికక్కడే మృతి చెందాడు, నేను మాత్రం అటు పడిపోయా. అలా ప్రభు నా జీవితంలో కార్యం చేశాడు. అలా పడిపోయిన ఆయన్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో పెడితే ఈ కాలుకి ఇక్కడున్న బోన్ ఉంటుంది కదా, ఆ బోన్ నాది కిందకు వచ్చేసింది. ఇక్కడ ఉంటుంది నా బోన్, ఇక్కడ ఉండాల్సింది ఇక్కడ ఉంటుంది. ఈ బోన్ తీసేయాలి లేదా ఈ బోన్ని పైకి పెట్టాలి. మేమైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము, ఈ బాబు నడుస్తాడో నడవలేడో, రెండు కర్రలు పట్టుకొని నడవాలి అన్నారు. అప్పుడు మా తల్లిదండ్రులు మళ్ళీ అక్కడే ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ప్రభువా, నీవు గొప్ప కార్యం చేయగలిగిన దేవుడవు, నీవే ఈ బిడ్డను స్వస్థపరచు. మీకు తెలుసా, ఈ అద్భుతం నా జీవితంలో ఎంతో గొప్ప అద్భుతంగా నేను భావిస్తా. డాక్టర్లు ఆపరేషన్ చేయలేదు, నా బోన్ ఇప్పటికి కూడా ఇక్కడే ఉంటుంది. నేను ఇప్పుడు పరిగెత్తగలను, ప్రభు సువార్త ఘనంగా చేయగలను. హల్లెలూయా. అలా మూడు అద్భుతాలు ప్రభు నా జీవితంలో జరిగించారు. కరోనా వచ్చింది. ఆ సమయంలో మా మామయ్య గారు అన్నారు, నిన్ను చిన్నప్పటి నుండి దేవునికి సమర్పించుకున్నావయ్యా, నువ్వు ఇప్పుడు తప్పక బైబిల్ కాలేజీలో జాయిన్ అవ్వాలి అన్నారు. నేను అప్పుడు ఒకే ఒక మాట అన్నా, చిన్నప్పటి నుంచి వస్తున్నా మిమ్మల్ని, ఒకళ్ళ ఇంటికి వెళ్తాం, ప్రార్థన చేయటం, వాళ్ళు ఇచ్చిన బియ్యం తినటం, వాళ్ళు ఇచ్చిన డబ్బు తీసుకోవటం, ఇదే కదా మీరు చేసేది. అదే నన్ను చూడు, కరోనాలో నేను ఇంటర్ అయిపోయింది, ఇంటర్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యా, నేను మంచి హ్యాకర్ని అవుతా, నేను మామూలు కాదు, మిమ్మల్ని మంచి అంతస్తుల్లో నిలబడతా, మంచి డబ్బు సంపాదిస్తా అని చెప్పి నా కోరికనంతా వాళ్ళకి చెప్పా. కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు అయిపోయింది, చదువుతానికి లేదు. ఆ సమయంలో ఇరుక్కుపోయా, ఏం చేయాలో తెలియని పరిస్థితి. పొద్దున్నుండి సాయంత్రం దాకా ఫోన్లో వీడియోలు తీసుకోవటం, ఆ వాక్యాలు ఎడిటింగ్ చేసుకోవటం, దేవుని పరిచర్య. అసలు చూడండి, దేవుడు నాకు అసలు దేవుడు అంటే ఇష్టము లేదు, కానీ దేవుడు ఎలా నన్ను నడిపించాడో, దేవునికి స్తోత్రం. ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యాను, జాయిన్ అయినా కానీ అసలు నాకు చదవాలనే ఆశ లేదు. అప్పటికి చెప్పాను, నేనేదో సరదాగా చదువుతున్నా, మీరు మాత్రం నా మీద హోప్స్ పెట్టుకోబాకండి అయ్యా, నేనే సరదాగా చదువుతున్నా. అప్పుడు కొట్టాడండి దెబ్బ. మా ఇంట్లో చిలకలు, పిచ్చుకలు, పావురాలు అన్నీ పెంచడం నాకు ఇష్టం. ఆ సమయంలో వాటన్నిటికీ మేత వేయటానికి వెళ్ళినప్పుడు కాలు జారిపోయింది, బాగా వాన పడుతుంది. కాలు జారిపోయినప్పుడు ఇట్లా వెనక్కి పడిపోయానండి. వెనక్కి పడిపోయినప్పుడు తలలో ఇక్కడ రాడ్ దిగింది.
ఏంటబ్బా బాగా దిగిపోయింది, నొప్పి వస్తుందని చెప్పి ఇట్లా ఎదరకన్నా ఎదరున్న ఇనప మెస్ వచ్చి ఇట్లా నా ముక్కు దగ్గర నుండి ఇక్కడికి ఇలా దిగిపోయింది. మీకు ఇప్పటికీ కనపడుతుంది, ఇక్కడ ముక్కు మీద చిన్న బొబ్బలా ఉంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంత మిస్, ఇంతే జస్ట్ మిస్, అది కానీ మిస్ అవ్వకుండా ఉండుంటే మీ బాబు చచ్చిపోయేవాడు, కొద్దిగా పైన తగిలిందయ్యా, లేదంటే బ్రెయిన్ డ్యామేజ్ అయిపోయేది అని చెప్పారు. నాలుగు కుట్లు పడినాయి వెనకాల, అయినా బుద్ధిరాల. ముక్కుకి ఇలా గీత పడిపోయింది, ఇంక ఇది ఏలాడటమే, కుట్లేసినా సరిపడదు అన్నారు. అప్పుడు నాకు విశ్వాసంతో ప్రార్థన చేశా, అసలు నువ్వు దేవుడు అయితే నాకు కుట్లు లేకుండా నా మూత అంతా కుట్టేమన్నా, నాకు కుట్లు లేకుండా మూత అంతా కుట్టేమన్నా. రెండు రోజుల్లో అయ్యే అతుక్కుపోయినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. డాక్టర్స్ ఏమీ చేయలా, ఎలా ఏలాడేవి. ఆ తలకాయ పగిలినప్పుడు మా అమ్మ దగ్గరికి వెళ్తే రెండు చీరల రక్తం గారింది. అప్పుడు నేను దేవుణ్ణి నమ్మాను. అప్పటి నేను అనుకున్నాను, బ్రతికినా చనిపోయినా నా యేసయ్య కోసమే నేను బ్రతుకుతాను అనుకున్నా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ జీవితంలో జరిగిన ఈ యొక్క సాక్ష్యం ద్వారా నేను మారడం జరిగింది. అయితే నేను ఇంకా చదవాలి, ఇంకా దేవుని పరిచర్యలో కొనసాగాలి. నా వయసు ఎంత ఉండదు అనుకున్నారు మీరు? సుమారు మీకు తెలిసినంత వరకు నా వయసు ఒక పాతిక సంవత్సరాలు ఉంటుంది అనుకున్నారా? నేను ఇరవై రెండు, నా వయసు ఇరవై రెండు సంవత్సరాలు. నేను ఇరవై సంవత్సరంలో బైబిల్ కాలేజీలో జాయిన్ అయ్యా. దేవుడు అలా నడిపించాడు. సంపూర్ణంగా నా హెల్త్ అసలు బాగోదు. ఈరోజు కూడా నాకు బాగా ఒళ్ళు నొప్పులు, జ్వరము, జలుబు. నాకు ఒకటే విశ్వాసము, అది కూడా మీలో ఉంటే చాలా మంచిదని నేను చెప్తున్నాను. మీకు బాగున్నా బాగోకపోయినా దేవుని సంఘానికి రండి, దేవుని పరిచర్య మీరు చేయండి, స్వస్థత మీరు పొందుతారు. హల్లెలూయా. నాది అదే విశ్వాసం. అనేక మంది నన్ను అడుగుతారు, మీకు బాగోకపోయినా ఎందుకని ప్రద్దాక ప్రార్థనకు వస్తున్నారు? బాగోకపోతే స్వస్థపరిచే నా దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి నా జీవిత సాక్ష్యం ఇది. ఈ ఈ దినం నుండి కూడా నేను ఇంకా దేవునిలో ఎదగాలి. ప్రతిరోజు నాలో నేను అనుకుంటా, నేను రోజు సిలువేసుకోవాలి, రోజు నాలో ఉన్న తప్పులన్నీ పోగొట్టుకోవాలి. నేను ఇంకా ప్రభు దగ్గర ఘనంగా నేను చనిపోయే లోపల నా విశ్వాసము, నా నమ్మకం ఏంటంటే, ఇంత పొల్లెత్తు నింద కూడా నా మీద ఉండకూడదు ప్రభువా, నేను నువ్వు వచ్చినప్పుడు ఎత్తబడాలి, నేను విడవబడటానికి వీల్లేదు. కాబట్టి ఈ దినం నుండి మన యొక్క విశ్వాసం కూడా, మీ యొక్క విశ్వాసం కూడా ఎలా ఉండాలంటే, ప్రభా మేము విడవబడటానికి వీల్లేదు, మా సంఘం అంతా ఎత్తబడాలి. హల్లెలూయా.